అలాగే ఫ్యూచర్లో కూడా, అంటే ఇవాళ నేను అధికారంలో లేను, బట్ స్టిల్ ఇక్కడికి వచ్చి నేను తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ultimately state first, ultimately India first and Telangana first. కాబట్టి అట్లా అని చెప్పి ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండం, 2-3 ఏళ్లలో వచ్చేస్తాము. మీరు అట్లా చప్పట్లు కొడితే కష్టం, ఒక 3 ఏళ్లలో వచ్చేస్తాము. బట్ అప్పటిదాకా ఈ లోపల మీరు పెట్టాల్సిన అన్ని పైప్ లైన్లో పెట్టి మళ్ళీ మేము గవర్నమెంట్లోకి రాగానే అన్ని ఇండస్ట్రీస్ మా దగ్గర పంపించేస్తే, అప్పుడు మీరు కూడా వచ్చేవాళ్ళు వచ్చేస్తే I'll be super happy. Thank you Kranti, thank you Sridevi, thank you to the entire team of Ajay and the entire team of PDSL. అలాగే ఫ్యూచర్లో కూడా, అంటే ఇవాళ నేను అధికారంలో లేను, బట్ స్టిల్ ఇక్కడికి వచ్చి నేను తెలంగాణలో పెట్టుబడులు పెట్టండి అని ఎందుకు చెప్తా ఉన్నానంటే, ultimately state first, ultimately India first and Telangana first. కాబట్టి అట్లా అని చెప్పి ఎప్పటికీ ప్రతిపక్షంలో ఉండం, 2-3 ఏళ్లలో వచ్చేస్తాము. మీరు అట్లా చప్పట్లు కొడితే కష్టం, ఒక 3 ఏళ్లలో వచ్చేస్తాము. బట్ అప్పటిదాకా ఈ లోపల మీరు పెట్టాల్సిన అన్ని పైప్ లైన్లో పెట్టి మళ్ళీ మేము గవర్నమెంట్లోకి రాగానే అన్ని ఇండస్ట్రీస్ మా దగ్గర పంపించేస్తే, అప్పుడు మీరు కూడా వచ్చేవాళ్ళు వచ్చేస్తే I'll be super happy. Thank you Kranti, thank you Sridevi, thank you to the entire team of Ajay and the entire team of PDSL.